అందరికీ నమస్తే అండి. సారీ, ఒక జర్నలిస్టుగా ఉంటూ నేను కూడా ఒక జర్నలిస్ట్నే. కాకపోతే నేను ఇప్పుడు చెప్పబోయేంత పెద్ద జర్నలిస్ట్నేమీ కాదు. నాకేమి మూడు పీజీలు లేవు, నాకేమి పాతిక ముప్పై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ లేదు. నాకు జస్ట్ ఒక పన్నెండు సంవత్సరాలు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈనాడు, ఒక నాలుగున్నర సంవత్సరాలు సోషల్ మీడియా యూట్యూబ్లో ఎక్స్పీరియన్స్. సో పన్నెండు పదహారు సంవత్సరాలు అనుకోవచ్చు ఎక్స్పీరియన్సు. మళ్ళీ నాది జస్ట్ క్వాలిఫికేషను డిగ్రీ ప్లస్ జర్నలిజంలో పీజీ డిప్లొమా అయింది. అయితే one of the best journalism school Eenadu journalism స్కూల్లో పూర్తి చేసి ఈనాడులో జర్నలిస్ట్గా జిల్లా స్థాయి బ్యూరో ఇన్ఛార్జ్గా పనిచేశాను. కాబట్టి ఆ అనుభవంతో జర్నలిజం విలువల గురించి నాకు తెలుసు, నేను మాట్లాడగలను. ఇప్పుడు ఈ సన్నాసులు కొంతమందిని మనం ప్రస్తావించాలి, ఖచ్చితంగా సన్నాసులే. అది మనం ప్రస్తావించాల్సి రావడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది నాకు. ఛానల్స్ ఎలా తయారయ్యాయంటే, ఇప్పుడు Gowthami చౌదరి అండ్ dharma mahesh వాళ్ళిద్దరు భార్యాభర్తలండి. వాళ్ళిద్దరికీ లవ్ మ్యారేజ్ ఎప్పటి నుంచో. dharma mahesh అంటే ఒక రెండు మూడు సినిమాలు తీశాడు అతను, చిన్న చిన్న సినిమాలు తీశాడు. ఈ Gowthami చౌదరి సోషల్ మీడియాలో రీల్స్ అయ్యి చేస్తాడు. సో వాళ్ళిద్దరికీ సమ్ కాంట్రవర్సీ ఉన్నాయి, భార్యాభర్తలు అన్న గొడవలు ఉంటాయి. సో నేను ఇందాక చెప్పాను కదా, మన తెలుగు రాష్ట్రంలో ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి అరవై రెండు లక్షల వరకు కుటుంబాలు ఉంటాయి. అందులో దాదాపుగా ఎనభై లక్షల కుటుంబాల్లో భార్యాభర్తల గొడవలు ఉంటాయి. అందులో సుమారుగా ఒక ఇరవై లక్షల కుటుంబాల్లో పీక్స్ లెవెల్లో ఉంటాయి, ఇల్లీగల్ అఫైర్స్ అవి ఇవి విపరీతమైన గొడవలు ఉంటాయి. అందులో ఒక పది లక్షల కుటుంబాలు లేదా ఐదు లక్షల కుటుంబాలు కో కోర్టు మెట్ల వరకు కూడా వెళ్ళేంత సంఘటనలు ఘటనలు ఉంటాయి. మరి అవన్నీ వీళ్ళు ఇలా పంచాయతీ చేస్తారా? స్టూడియోలకు తీసుకొచ్చి వాళ్ళందరితో వీళ్ళు డిబేట్లు పెడతారా? ఏ వాళ్ళు భార్యాభర్తలు కాదా? సో వీళ్ళకి సెలబ్రిటీలు కావాలి, సెలబ్రిటీలను తీసుకొచ్చి మసాలా అద్దాలి, మసాలా సెన్సేషన్స్, కాంట్రవర్సీలు, ఇల్లీగల్ ఎఫైర్స్ ఇవన్నీ కూడా చెప్తే వ్యూస్ వస్తాయి. పాపం యూట్యూబ్ ఆల్గారిథం ఎలా పనిచేస్తుందంటే ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ మీద, ఇటువంటి పనికిమాలిన వ్యవహారాల మీద వీడియోస్ చేస్తే విపరీతంగా వ్యూస్ వస్తాయి. నేను ఇప్పుడు వరకు ఈ సబ్జెక్ట్ మీద వీడియో చేయలే. ఈ సబ్జెక్ట్ మీద నేను ఇరవై రోజుల కిందటే ఆ రీతు చౌదరిది ఒకటి సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. అప్పుడే మనం దాని మీద వీడియో చేస్తే బీభత్సంగా వ్యూస్ వచ్చేవి. అప్పటి నుంచి రోజుకు ఒక ఎపిసోడ్ చేస్తే మినిమం రెండు లక్షల వ్యూస్ వచ్చేవి ప్రతిరోజు. రెండు లక్షల వ్యూస్ వచ్చాయంటే ఈజీగా వంద డాలర్లు అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల డబ్బులు వస్తాయి చూడండి ఒక్క వీడియోకి, తెలుసా? కానీ అసలు అటువంటి దాని జోలికి మనం వెళ్ళాల, అటువంటి కాంట్రవర్సీస్ మనం ఎప్పుడూ చెయ్యం. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే ఇద్దరు సన్నాసి జర్నలిస్టులు, ఒక ఆయనేమో ట్రిపుల్ పేజీ చేశాడంట big tv లో. ఆయన దీని మీద దాదాపుగా ఒక పది రోజుల నుంచి డిబేట్లు చేస్తూనే ఉన్నాడు, డిబేట్లు డిబేట్లు చేస్తూనే ఉన్నాడు. ఏమంటే భార్యాభర్తలకు గొడవలు వచ్చినప్పుడు ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుందండి, ఎవరి వీపు వాళ్ళకి కనిపించదు, ఎవరి పంచాయతీలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళని స్టూడియోకి తీసుకొచ్చి పంచాయతీలు చేయడం ఏంటి? ఇక్కడ ఈయన tv five murthy గారు అంత ఎక్స్పీరియన్స్ ఇంత ఎక్స్పీరియన్స్, నేను జర్నలిజంలో నేను ఒక పెద్ద పర్వతాన్ని ఒక శిఖరాన్ని, నన్ను ఎవరూ టచ్ చేయలేరు, నేను హీరోని, అది ఇదే అంటాడు ఆయన.
ఆయన ఆయన ఏమో స్టూడియోకి తీసుకొచ్చి Gowthami చౌదరి వెర్షన్ తీసుకున్నాడు ఆయన. వీళ్ళు ఒక వెర్షన్ తీసుకున్నారు, వాళ్ళు ఒక వెర్షన్ తీసుకున్నారు. ఇద్దరికి నిజంగా బాధ్యత బాధ్యత ఉంటే, మా బాబు తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి బోల్డ్ ఉన్నాయి, మన భారతదేశంలో ఇటువంటి భార్యాభర్తల గొడవలు బోల్డ్ ఉన్నాయి, ఇల్లీగల్ అఫైర్స్ వల్ల మీరు గొడవ పడితే కోర్టుకు వెళ్ళండి, విడిపోండి, లేదా కలిసి ఉండండి, అవన్నీ సహజమే, వదిలేయండి, నీ బొక్కలు నీకుంటాయి, నీ బొక్కలు నీకుంటాయి, మన దరిద్రం సోషల్ మీడియా దరిద్రం అలా తయారైంది, ఇద్దరికి ఇష్ట ఇష్టాలు ఏంటో అనేది పెద్దరికంతో కలపాలి, లేదా చట్టపరంగా వదిలేయాలి. అలా కాకుండా స్టూడియోలకు తీసుకొచ్చి పంచాయతీలు పెట్టి వ్యూస్ కోసమో లేదా కాంట్రవర్సీ కోసమో లేదంటే వ్యక్తిగత అజెండాల కోసమో చేయడం జర్నలిజమా? అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈయనేమో ట్రిపుల్ పీజీ చేశాడంట Ashok గారు. ఓకే, మేబీ చేసి ఉండొచ్చు, Ashok గారు ట్రిపుల్ పీజీ చేసి ఉండొచ్చు. ఆయన ఇంతకుముందు టీవీ నైన్లో చేసినప్పటి నుంచి నాకు తెలుసు. మేబీ ఆయనకు ఆ జర్నలిజం స్కిల్స్ బాగుంటాయి, వే ఆఫ్ ప్రజెంటేషన్ బాగుంటుంది, వే ఆఫ్ అనాలిసిస్, డిబేట్లు అన్నీ బాగుంటాయి. కానీ ఒక కాంట్రవర్సీ ఇష్యూని పదే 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 రకరకాల వెర్షన్లు రకరకాల వెర్షన్స్ వెతకడం ఏంటో, డిబేట్లు చేయడం ఏంటో నాకు అర్థం కాలే. ఆ big tv ఓపెన్ చేస్తే చాలు గత కొన్ని రోజులుగా ఇవే వస్తున్నాయి, ఈ సబ్జెక్ట్ మీదే వీడియోస్ పెడుతున్నారు. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. వ్యూస్ కోసం ఎంత దరిద్ర కొట్టు పనులైనా చేస్తున్నాయండి ఈ మీడియా ఛానల్స్. ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి రెండు రోజుల నుంచి ఈయన మొదలుపెట్టాడు Murthy గారు. Gowthami చౌదరి గారిని స్టూడియోకి తీసుకొచ్చి ఆయన తన పర్సనల్ అజెండాలాగా, తన పర్సనల్ ఫ్యామిలీ మ్యాటర్ లాగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన కూడా పెద్ద పెద్ద సవాళ్ళు చేస్తున్నాడు. సో ఇది అంటే ఈ జర్నలిజం ఇప్పటికే రోడ్డు మీద పడిపోయింది. జర్నలిజం ఇప్పటికే జర్నలిస్టులు అంటే చీప్ ఫెలోస్. నేను జర్నలిజం వృత్తిలో ఉంటూ చెప్తున్నా, జర్నలిజం అంటేనే చీప్ అయిపోయింది, చీప్ వృత్తి అయిపోయింది. మనకంటే బెగ్గర్స్ నయం అనుకునేటట్టు మాట్లాడతారు బయట, తెలుసా? ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గ స్థాయిలోనో మండల స్థాయిలోనో ఒక చిన్న ప్రెస్ మీట్ పెడితే చాలు రిపోర్టర్లు ఒక వంద మంది వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళకు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళకి లోకల్లో పేపర్లు ఉంటాయి, ఆ పేపర్ వస్తుందో రాదో తెలియదు, యూట్యూబ్కి వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ ఉండరు. కానీ ఏదో ఒక గొట్టం పట్టుకుని వెళ్తాడు, ఆడ కవర్ ఇచ్చే వరకు వెళ్ళడు. లేదా అది రాస్తాను ఇది రాస్తానని నేను బెదిరించో ఇచ్చేసావు అంటే జర్నలిజం వృత్తి గ్రౌండ్ లెవెల్లో అంత చీప్గా ఉంది, ఆత్మగౌరవం అనేది ఉండదు, వదిలేశారు. ఒక హయ్యర్ లెవెల్కి వచ్చిన తర్వాత, ఓన్గా నిలబడిన తర్వాత, ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్న తర్వాత, కాస్త పర్సనల్గా ఫేమ్ నేమ్ వచ్చిన తర్వాత, నేను నేను ఇప్పుడున్నాను, ఛానల్ పాపులర్ అయింది, సో ఛానల్ ద్వారా నాకు వ్యూస్ వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, కాబట్టి ఆత్మాభిమానం ఆత్మగౌరవంతో ఉండగలుగుతున్నాను. అలాగే tv five కావచ్చు, big tv కావచ్చు, ఈ జర్నలిస్టులు సోకాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు, సొసైటీలో పెద్దోళ్ళు, వీళ్ళకి ఆత్మగౌరవం ఆత్మాభిమానం ఉంటుంది. సో వీళ్ళు సొసైటీలో రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద డిబేట్లు చేయాలా, వ్యక్తిగత సమస్యల మీద డిబేట్లు చేయాలా? భార్యాభర్తల పంచాయతీలని స్టూడియోకి తీసుకురావడం ఏంటి? ఇదేమైనా బతుకు జట్కా బండా? లేదంటే రోజా గారు ఏదో ప్రోగ్రామ్ చేశారు, ఏంటో ప్రోగ్రాం పేరు గుర్తుందా? రచ్చబండ, రోజా గారి ప్రోగ్రాం రచ్చబండ, లేదంటే బతుకు జట్కా బండ. అది బతుకు జట్కా బండి ఎవరు జీవిత గారు చేశారనుకుంటా. సో ఇవన్నీ చేస్తారా అసలు జర్నలిస్టులు? ఎటు వెళ్ళిపోతున్నారండి? భార్యాభర్తల పంచాయతీలను స్టేషన్ స్టూడియోకి తీసుకురావడం ఏంటండి? సిగ్గు సిగ్గుపడాలి అసలు. వ్యక్తిగత అంశాలు, ఇల్లీగల్ అంశాలు. ఈడేమో నా ప్లేట్లో మూర్తి గారు భోజనం చేశాడని ఈ dharma mahesh చూపిస్తాడు, ఆయనేమో నా ఫ్రెండు, నా ఫ్రెండ్ తాలూకు కామన్ ఫ్రెండు కాబట్టి నేను ఇంటికి వెళ్ళాను అని ఆయన అంటాడు. అసలు ఇదంతా మొత్తానికి ఎలా దూరిందంటే వీళ్ళ దగ్గరుండి విడదీసేస్తారు. విడదీయడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలకి ఫ్యామిలీలకి మధ్య పెద్ద పెద్ద గొడవలు, ఫ్యాక్షన్ గొడవల్లో పెట్టేస్తారు వీళ్ళు. వీళ్ళు క్లైమాక్స్ అదే చేస్తారు. సాధారణంగా ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి గొడవ అయినప్పుడు మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు. మాట్లాడితే నోటికి ఏముంది, అడ్డు అదుపు ఉండదు, ఎన్నైనా చెప్తారు, ఏ ఆరోపణలైనా చేస్తారు, ఉన్నాయి లేని అన్నీ చెప్తారు. ఇప్పుడు ఈ dharma mahesh వాళ్ళు ఈ big tv స్టూడియోలో కూర్చొని చెప్తున్నది అదే, అక్కడ Gowthami చౌదరి వాళ్ళు టీవీ ఫైవ్లో కూర్చొని చెప్తున్నది అదే. అసలు వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వడం ఏంటండి? ఈ పెంట గొడవ, భార్యాభర్తల మధ్య గొడవకి అసలు సిగ్గుండాలి జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి. ఆ మీడియా ఛానళ్ళకు కూడా సిగ్గు వదిలేశారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి, మీరు ఏమైనా చేయండి రా మనకు వ్యూస్ రావాలంటారేమో, ఆ వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి, ఆ ఛానల్ నిలబడతాయి అనే పేరేమో. కానీ ఇది చీప్ అనమాట, చాలా చీప్, అస్సలు కరెక్ట్ కాదు ఇది. Thank you. సరే, కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్ చేస్తున్నాను. ఈ ప్రమోషన్ నేను ఎందుకు చేస్తున్నానని చెప్తున్నాను కదా, ఒక పదిహేను మంది మహిళలు రైతులు, సేంద్రీయ సేద్యం చేస్తున్న రైతుల దగ్గర నుంచి ఇంగ్రీడియంట్స్, ప్రోడక్ట్స్ కొనుక్కొని ఓన్గా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టారు. దానికి వాళ్ళు I I M R, Indian Institute of Millet Research దగ్గర కొంత ట్రైనింగ్ తీసుకొని, సో మిల్లెట్తో లడ్డూలు చేయడం, మిల్లెట్తో హాట్ స్నాక్స్ చేయడం వాటిని ట్రైనింగ్ తీసుకొని దాంతో ప్రోడక్ట్స్ చేస్తున్నారు. అలాగే నట్స్తోనూ డ్రై ఫ్రూట్స్తోనూ లడ్డూలు, అలాగే మల్టీ సీడ్స్తో గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, వీటితో కూడా లడ్డూలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లడ్డూలు చేసి ఆ లడ్డూల్ని ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో పెట్టి అమ్ముతున్నారు. సో ఇది మహిళలు స్వయం కృషితో చేస్తున్నది కాబట్టి అటువంటి యూనిట్లు మనం సపోర్ట్ చేయాలి. కాబట్టి మీరు మీకు నచ్చితే ఆ లడ్డూలు ఒకసారి టేస్ట్ చేయండి, ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. ఇప్పుడు దసరా ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉంటాయి, పౌడర్స్ కూడా ఉంటాయి. ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, మునగాకు పౌడర్ అని అవి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. వీటి బెనిఫిట్స్ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. సో వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. దసరా సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి. Thank you.